ఈ దినపు వాక్య సందేశం ఆయన ప్రత్యక్షత. ఆయన మనతో మాట్లాడబోచున్నాడు. ఏంటండి? అక్కడ ఆయన మనతో మాట్లాడాడు. ఎక్కడ మాట్లాడాడు యేసయ్య? ఎవరితో మాట్లాడాడు యేసయ్య? ఎందుకు మాట్లాడాడు యేసయ్య? ఏ టైంలో మాట్లాడాడు యేసయ్య? ఆయన ఏ పరిస్థితిలో ఉంటే దేవుడు ఆయనతో మాట్లాడాడు. యాకోబు గారితో దేవుడు మాట్లాడారు. ఎవరితో మాట్లాడారండి? ఎవరు మాట్లాడారు? సర్వశక్తి కలిగిన దేవుడే యాకోబు గారితో మాట్లాడారు, అది మనకు తెలుసు. ఆయన ఎక్కడ మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, ఆ యాకోబు గారు ఏ పరిస్థితిలో ఉంటే ఆయన దిగి వచ్చి ప్రత్యక్షమై ఆ యాకోబుతో మాట్లాడటానికి గల కారణాలేంటి? యాకోబు ఎక్కడి నుంచి బయలుదేరాడంట? లాబాను పదరాము అనే గ్రామము నుండి యాకోబు బయలుదేరి, యాకోబు బయలుదేరి వస్తూ ఉన్నారంట. ఎక్కడికి వస్తున్నారు? ఎందుకు దేవుడు ఎక్కడ ఏ పరిస్థితిలో మాట్లాడారు అనేది దినం మాట్లాడబోతున్నారు దేవుడు. హల్లెలూయా. ఒక్కసారి కాదు యాకోబుతో ప్రత్యక్షమవుతుంది. ఎక్కడ మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, ఏ పరిస్థితిలో మాట్లాడారంటే అక్కడ రాసుంది కన్నీటితో బ్రతిమాలుకున్నారంట. ఎలా బ్రతిమాలుకున్నారంటండి? మొదటిసారి దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు దేవుడే మాట్లాడు, యాకోబు భయపడకు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంకి నీకు తోడుగా వచ్చి నిన్ను దీవిస్తాను అన్నారు. హల్లెలూయా. యాకోబు వెళ్ళిపోయి ఆస్తిపరుడై పిల్లలతో భార్యలతో సర్వ సంపదతో వచ్చేస్తున్నాడండి. దేవుడి మాట విని వచ్చేస్తున్న ఆయన దేవుని వైపుకు చూడలా, వచ్చేస్తున్న ఆయన దేవుని జ్ఞాపకం చేసుకుంటాలా, వచ్చేస్తున్న ఆయన దేవుని స్తుతించటాలా, వచ్చేస్తున్న ఆయన తన భార్యలను చూసుకుంటున్నాడు, తన పిల్లలను చూసుకుంటున్నాడు, తన ఆస్తిని చూసుకుంటున్నాడు, ఎదురుగుండా వస్తున్న అన్నయ్యని చూస్తున్నాడు తప్ప సర్వశక్తి కలిగిన దేవుని జ్ఞాపకం చేసుకుంటాలా. హల్లెలూయా, హల్లెలూయా. మధ్యలో హఠాత్తుగా ఒక వార్త వినపడ్డది, నీ అన్న శత్రువు సమూహముతో వస్తున్నాడు, నీ మీద జయము పొందబోతు, అతను బలవంతుడై వస్తున్నాడు అనగా అప్పుడు దేవుని దగ్గర మోకరించాడు, పెనుగులాడాడు, ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, యాకోబు భయపడకు, నేను ఇశ్రాయేలుగా చేస్తున్నాను, నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. హల్లెలూయా. అక్కడి నుంచి బయలుదేరాడు ఈయన. ఈ హోషేయ గ్రంథములో బేతేలులో ఆయన ఆయనకు ప్రత్యక్షమైన అక్కడ ఆయన మనతో మాట్లాడాడు. ఈ మాట ఎక్కడ ఏ పరిస్థితిలో యాకోబు ఉంటే దేవుడు మాట్లాడాడు, ఏ పరిస్థితిలో ఉంటే, ఏ వేదనలో ఉంటే, ఏ కలవరముతో ఉంటే, ఏ దుఃఖముతో ఉంటే, ఏ శ్రమతో ఉంటే యాకోబుతో మాట్లాడారు అనేది దినాన్ని దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. అదే దుఃఖముతో, అదే వేదనతో, అదే సమస్యతో, అదే శోధనతో, అదే కన్నీటితో, అదే వేదనతో కలిగి ఇక్కడ ఎవరైనా కూర్చుంటే నా దేవుడు యాకోబుతో ఇశ్రాయేలుగా మార్చి వాగ్దానం ఇచ్చిన దేవుడు నీకు కూడా ఈ వాగ్దానం నెరవేర్చబడబోతుంది. కష్టముతో వచ్చినా, ఏ కన్నీటితో వచ్చినా, ఏ బాధతో వచ్చినా, ఏ కలవరముతో వచ్చినా, ఏ దుఃఖముతో వచ్చినా, ఏ అవసరతతో వచ్చినా, ఏ కోరికతో వచ్చినా, ఏ హృదయ వాంఛతో వచ్చినా, సేవకురాలుగా నాకు చెప్పనవసరం లేదు, కానీ సర్వశక్తి కలిగిన దేవుడు నీ బాధను చూస్తున్నాడు. ఆ బాధకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆ శ్రమకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ దుఃఖానికి ఆనంద బాష్పాలు ఇవ్వబోతున్నాడు. ఆయన ఈ కార్యాలు జరగాలంటే ఆయన ప్రత్యక్షం అవ్వాలి. ఎవరు? ఆయన ప్రత్యక్షమై ఆయన మనతో మాట్లాడితేనే కానీ యాకోబు ఆశీర్వాదం చూసిన రీతిగా మనం ఆశీర్వాదం చూడలేమండి. వస్తూ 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 ఉన్న సమయంలో తనకంట ప్రియమైన కుమార్తె ఉందంట. ఆ ప్రియమైన కుమార్తె అంటే ఒక దేశాన్ని చూస్తానికి వెళ్ళిందంట. అక్కడ పరిస్థితి మనందరికీ ఆదికాండ గ్రంథంలో ఉంటది, 35 అధ్యాయంలో ఉంటది మాట. చదువుతూ ఉంటే 34 వచనము చివరి వరకు, నా ఇంటి వారికి నాకును ఎంతో భయంకరమైన శ్రమను కలిగిస్తూ నాశనాన్ని తెచ్చారని తన పిల్లలు అంటూ వేదనతో కూర్చుంటాడండి. నా జీవితం ఎలా అయిపోయిందండి, నా బ్రతుకు ఎలా అయిపోయిందండి, ఒక దేశపు ప్రజలందరూ నా మీదకి వచ్చి, మరి చిన్న జనాంగము, స్వల్పమైన కుటుంబము, ఈ కుటుంబం మీదకే కనుక వారందరూ వస్తే మేము నాశనం అయిపోతాం. మా కుటుంబం మీదకి ఆ దేశం ప్రజలందరూ ఎందుకు అంటే వారి చెల్లికి జరిగిన పరిస్థితిని బట్టి ఇక్కడ అన్నాదమ్ములు కలిసి వెళ్ళి ఆ దేశంలోని మగ పిల్లలను అందరిని ఏం చేసేస్తారు? యాకోబు ఏడుస్తారండి, యాకోబు దుఃఖపడతారండి. నా కుమారులారా, ఇంత పాతనానికి అంటే ఇంత కీడికి ఎలాగ మీరు చేస్తారు? మనం ఏమైనా పెద్ద జనాంగం అనుకుంటున్నారా, లేదా మన వెనకాల సైన్యం ఉందనుకుంటున్నారా అని చెప్పి యాకోబు ఏడుస్తునంట, దుఃఖముతో ఉంటేనంట, తన గుడారములో దుఃఖముతో ఉంటేనంట దేవుడు మరలా ప్రత్యక్షమయ్యాడంట. ఆదికాండ గ్రంథం 35 అధ్యాయం ఒక్కసారి 7 నుంచి 9 వరకు చదవండి. యాకోబు పదనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ఏమయ్యాడంట?
పదనరాము నుండి తిరిగి అతనికి ప్రత్యక్షమై
ఏమయ్యాడంటండి? ఎక్కడి నుంచి వస్తుంటే? ఎక్కడి నుంచి వస్తుంటే? పదనరాము అనే గ్రామం నుండి తిరిగి వస్తుంటే దేవుడు మరలా అతనికి ఏమయ్యాడంట? అంటే 1, 2, 3 సార్లు దేవుడు యాకోబుకి అంటే వీడికి తిరిగి ప్రత్యక్షమయ్యారంటే దేవునికి యాకోబుకి ఎక్కడో గ్యాప్ వచ్చేసింది. ఏమొచ్చేసిందండి చెప్పాలి? తిరిగి దేవుడు ప్రత్యక్షమయ్యాడు అంటే యాకోబు దేవుడిని మర్చిపోయినట్టే. యాకోబు ప్రార్థన చేయటలేదు. యాకోబు జీవితంలో దేవుని దర్శనానికి దూరం అయిపోయాడు. ఎందుకు దూరం అయిపోయాడంటే తన కుటుంబంలో ఉన్న శ్రమ, తన కుటుంబంలో ఉన్న దుఃఖము, తన కుటుంబంలో ఉన్న ఇబ్బందులు, తన కుటుంబంలో ఉన్న కలవరాలు ఏదో మనకు తెలియదు. కానీ దేవుని దర్శనానికి ఏమైపోయాడంటే అండి, దేవుని దర్శనానికి దూరం అయిపోయి తన గుడారం నుండి ఏడుస్తున్నాడంట. ఏమి చేయను, మరలా నా కుటుంబ గౌరవం ఎలా వస్తుంది? యాకోబు కుటుంబం అంటే ఆశీర్వాదకరమైన కుటుంబం. యాకోబు కుటుంబం అంటే అందరికీ కలిగిన కుటుంబం, అటువంటి కుటుంబం ఒక కుమార్తెను బట్టి కుమారుని బట్టి ఏమైనా పేరంతయు. అటువంటి సమయంలో యాకోబు అంటే గుడారంలో కూర్చుని ఏడుస్తూ ఉంటే దేవుడు వచ్చి లేపాడంట యాకోబు. ముఖం చూపించలేనయ్యా, ఈ పరిస్థితి, ఈ కష్టము, ఈ శ్రమ, ఈ నింద నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా, సమాజానికి ఎలా నా ముఖం చూపించనయ్యా అని గుడారంలో ఏడుస్తుంటే దేవుడు వచ్చి తట్టి యాకోబు, యాకోబు నువ్వు గుడారంలో కూర్చుని ఏడుస్తానికి కాదురా నిన్ను పిలిచింది, నువ్వు లే, నీ సంకల్పాన్ని మర్చిపోయావు, నీ పిలుపుని మర్చిపోయావు. నేను నిన్ను ఎందుకు పిలిచానో ఆ పిలుపుని జ్ఞాపకం చేసుకుంటాలా? ఈ శ్రమ, ఈ కష్టం, ఈ ఇబ్బంది, ఈ కరువు, ఈ వ్యాధి, ఈ కలవరం, ఈ ఇబ్బంది నీకు ఎందుకు వచ్చి అనుకుంటున్నావు? నీవు నన్ను మర్చిపోయావు. దేవుడే దిగొచ్చి ఆయనకి మరలా ప్రత్యక్షమై అంటున్నాడంట. ఆది కాండం 35:1 ఉంటది, యాకోబు నువ్వు లేచి బేతేలులో నివాసము చేయాలి. ఆయన మనకు ప్రత్యక్షం అవ్వాలంటే, ఆయన మనతో మాట్లాడాలంటే, ఆయన మనల్ని ఆశీర్వదించాలంటే దేవుడు అంటూ నిన్ను పిలిచింది ఎందుకు అది జ్ఞాపకం చేసుకో. నీ సంకల్పం ఏంటది జ్ఞాపకం చేసుకో. యాకోబు వలె శ్రమ వచ్చిందని, దుఃఖం వచ్చిందని, నిట్టూర్పు వచ్చిందని, లేకపోతే నిరాశ వచ్చిందని, అవమానాలు వచ్చినాయని, నింద వచ్చిందని మూలన కూర్చుని ఏడటం కాదు. హల్లెలూయా. మరి ఏం చేయాలి ప్రభు అని నీవు నేను ప్రశ్న వేస్తే, లేచి బేతేలులో నివాసము చేయి. బేతేలుకి వెళ్ళమంటారా? బేతేలులోనే వెళ్ళటమే అనుభవం, వెళ్ళి వచ్చేయటమే అనుభవం. కానీ దేవుడు వచ్చేయటం కాదు, బేతేలులోనే నివాసము. బేతేలు అనగా దేవుడు ఉండే స్థలం, బేతేలు అనగా దేవుడు ప్రత్యక్షమయ్యే స్థలం, బేతేలు అనగా దేవుడు మాట్లాడే స్థలం, బేతేలు అనగా దేవుని ప్రసన్నత ఉండే స్థలం, బేతేలు అనగా దేవుని దర్శించే స్థలం, బేతేలు అనగా దేవుడు మన పట్ల చేసే కార్యాలు జరిగే స్థలం. బేతేలు అనగా దేవుని సన్నిధి. బేతేలు అనే మందిరానికి వెళ్ళి వచ్చేస్తే నీకు ఆశీర్వాదం రాదయ్యా. బేతేలు అనే మందిరానికి నువ్వు వెళ్ళి వచ్చేస్తే దీవెన రాదమ్మా. బేతేలు అనే మందిరానికి నువ్వు అలా అడుగు పెట్టి అలా వచ్చేస్తే నా ప్రత్యక్షత నీకు కలగదు, నేను నీతో మాట్లాడలేను. మాట్లాడాలంటే, ప్రత్యక్షత రావాలంటే ఏం చేయాలయ్యా అంటే నువ్వు బేతేలులో నివాసము చేయాలి. వెళ్ళటమా నివసించటమా చెప్పాలి. వెళ్ళే వాళ్ళు విడిచిపెట్టేస్తారు, కానీ నివాసం చేసేవాళ్ళు మాత్రం ఆ స్థలాన్ని విడిచిపెట్టలేరు, ఆ జ్ఞాపకాన్ని మర్చిపోలేరు. ఒక వ్యక్తితోనే కనుక మనం సహవాసం చేస్తామనుకోండి, ఆ వ్యక్తితోనే కనుక మనం ఆ సహవాసం ఎక్కువ అయిపోయింది అనుకోండి, వారి జ్ఞాపకాలు మనం ఎలా మర్చిపోలేము. బేతేలు అనే మందిరంలో నివాసము చేసేవారు ఎవరు కూడా దేవుని మర్చిపోయి ఉండలేరు. యాకోబు, ఈ శ్రమ కలగటానికి, ఈ ఇబ్బంది కలగటానికి, ఈ శోధన రావటానికి, ఈ నింద రావటానికి, ఈ అవమానం రావటానికి ఒక దేశంలోనే యాకోబు కుటుంబం అంటే హంతకుల కుటుంబముగా అవ్వటానికి గల కారణం, యాకోబు నువ్వు నన్ను మర్చిపోయావు కాబట్టి ఇదిగో నేను నీతో మాట్లాడుచున్నాను, మరలా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, మరలా నేను నిన్ను దీవించబోతున్నాను. నేను మరలా నిన్ను ఆశీర్వదించాలంటే, దీవించాలంటే నా ప్రత్యక్షత నీకు కనపడాలి. నేను మరలా నీతో మాట్లాడాలి. మాట్లాడాలంటే నేను ఇక్కడ అక్కడ కూర్చుంటే మాట్లాడి, ఎక్కడికి వెళ్తే మాట్లాడతాను? యాకోబుకి ఎక్కడ ప్రత్యక్షమయ్యారు ఆయన? 7వ వచనంలో ఉందంట, బేతేలులోనికి యాకోబు వచ్చిన తర్వాత అంట దేవుడు అతనికి ప్రత్యక్షమాయనంట. నేను నీతో మాట్లాడాలంటే, నీకు నేను ప్రత్యక్షం అవ్వాలంటే, నేను ప్రత్యక్షమై నీతో మాట్లాడి నా సంకల్పం ఏంటో, నా ఉద్దేశం నీ పట్ల ఏంటో నేను తెలియచేయాలంటే నువ్వు ఎక్కడికి రావాలి? బేతేలు అనగా మందిరములో నివాసం చేయాలి. అందుకని దావీదు భక్తుడు, అయ్యా నాకు మేడిచ్చిన, మిద్దిచ్చిన, ఆస్తి పాస్తులు ఇచ్చిన, ప్యాలెస్ ఇచ్చినా సరే నా నివాసం ఎక్కడో తెలుసా? చిరకాలం నీ మందిరములో నివాసం. చాలన్నీ ఓడిపోవాలంటే దావీదు ఎక్కడ నివాసం చేయాలి? దావీదుకి ఎక్కడ నివాసం చేశాడు ఆయన? అయ్యా చిరకాలం నీ మందిరములో నేను నివాసము చేయాలని ఆశ. ఇది నా దేవుడు అడుగుతున్న పిల్లలారా, మీకు వచ్చిన శ్రమ, శోధన, దుఃఖం, వ్యాధి, కలవరాలు, నిందలు, అవమానాలు తప్పించబడి మేలు చూడాలంటే, ఆశీర్వాదం చూడాలంటే మీరు ఏ అనుభవంలోనికి రావాలి? బేతేలులో నివాసము చేసే అనుభవంలోనికి రావాలి. దేవుడు యాకోబుతో, యాకోబు నీకు వచ్చిన శోధన పోవాలంటే నువ్వు లేచి ఎక్కడికి వెళ్ళాలి? బేతేలులో నివాసము చేయటానికి వెళ్ళాలి. నివాసము నువ్వు వచ్చావు, ఎప్పుడు ఫస్ట్ వచ్చావు, రాయేసావు, నూనెసావు, ఇది దేవుని మందిరం అవుతుందని చెప్పి వెళ్ళిపోయావు. వెళ్ళిపోవటం కాదు, ఇక ముందు నువ్వు అక్కడ వ్యాధులు రాక మానవు, కానీ వ్యాధుల నుండి తప్పించగల సర్వశక్తి కలిగిన దేవునితో సహవాసం నువ్వు చేస్తున్నావు కాబట్టి దేవుడే తిరిగి ఎక్కడికి రావాలంట? దేవుని మందిరము, దేవుని సహవాసములు. దేవునితో సహవాసం విడిచిపెట్టడానికి లేదు, ఆత్మీయులతో సహవాసం విడిచిపెట్టడానికి లేదు, ఆత్మ అభిషేకం కలిగిన సేవకులతో సహవాసం విడిచిపెట్టడానికి. అలా విడిచిపెట్టిన రోజున మనకి ఏమొస్తాయంట? యాకోబు చరిత్ర మనకు నేర్పిస్తుంది. హల్లెలూయా. మొదటిగా ఎక్కడికి వెళ్ళాలంటండి? బేతేలులో నివాసం చేయటానికి. అంటే బేతేలు అనగా దేవునితో సహవాసం, పరిశుద్ధులతో సహవాసం, పరిశుద్ధుల సమూహముతో సహవాసం, పరిశుద్ధుల సేవకులతో సహవాసం, సంఘముతో సహవాసం. ఈ సహవాసం కొనసాగితే దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడంట, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. రెండోది అక్కడే ఉంది, ఆదికాండ గ్రంథం 35 అధ్యాయం 1వ వచనం చివరి లైన్లో ఉంటది. వెళ్ళిన మనము నివాసం చేస్తున్న మనం బలిపీఠాన్ని కట్టాలి. యాకోబు, నేను నీకు ప్రత్యక్షం అవ్వాలంటే, నేను నీతో మాట్లాడాలంటే పడిపోయిన నీ బలిపీఠం ఏం చేయాలి? ఏమైపోయినాయి? పడిపోయినవి కాబట్టి అపవాది అయిన శత్రువు మీ ఇంటిలో, మీ జీవితాల్లో, మీ పరిచర్యలో, మీ సహవాసములు ఏలుబడి చేస్తున్నాడు.
ఇప్పుడు ఆ శత్రువైన అపవాది పారిపోవాలంటే మీ కుటుంబంలోంచి, ఆ శత్రువైన అపవాది పారిపోవాలంటే మీ జీవితంలోంచి, ఆ శత్రువైన అపవాది పారిపోవాలంటే మీ సహవాసంలోంచి, ఆ శత్రువైన అపవాది పారిపోవాలంటే మీ సంఘంలోంచి, ఆ శత్రువైన అపవాది పారిపోవాలంటే మీ పరిచర్యలోంచి మీరు ఏం చేయాలో తెలుసా? పడిపోయిన బలిపీఠాన్ని ఏం చేయాలి? నిన్నటి దినం లక్షవారం దినం నాతో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడిన మాటలు ఇవి. శోధన కలుగుతుందంటే కూర్చుని మూలన కూర్చుని ఏడవకోలే, నా ప్రత్యక్షత నీకు అనుగ్రహించబోతున్నాను, నువ్వు నాతో సహవాసం చేయి. నువ్వు పడిపోయిన ఎక్కడ పడిపోయావు జ్ఞాపకం చేసుకో, మరలా నువ్వు కట్టుకో, నీ ఎదుట ఏది నిలువనేరదని మాట్లాడు. దేవుడు ప్రత్యక్షమై అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు కృంగిపోతున్నావు, ఎందుకు కలవరపడుతున్నావు, ఎందుకు చింతిస్తున్నావు, ఎందుకు నువ్వు మూలన కూర్చుని లేకపోతే విచారంతో ఉన్నావు? నేను నిన్ను పిలిచిన వాడిని నమ్మకమైన వాడును, జీవము కలిగిన దేవుడను, మొదటి వాడను, అంతము లేని వాడును, ఆది అంతము లేని వాడునైనా నేను నిన్ను పిలిచాను. నువ్వు నా సన్నిధికి వచ్చి మొరపెడితే తిరిగి నీకు ప్రత్యక్షమవుతాను. ప్రత్యక్షమైన నాడు ఏదైతే నీకు అడ్డుగా అడ్డు బండగా ఉందో వాటన్నిటిని తొలగిస్తానని వాగ్దానం. అప్పుడే ఈ వాక్యమును దేవుడు నాకు ప్రత్యక్షతనిచ్చారు. యాకోబు కూడా నీ వలె బేతేలు అనుభవం నుంచి కొంచెం తప్పుకున్నాడు. బలిపీఠం పడిపోతుంటే చూసుకో, నువ్వు తప్పిపోతుంటే జారిపోతుంటే చూసుకో. దేవుడు మాట్లాడారండి నిన్న. మరలా నీ బలిపీఠాన్ని కట్టుకో, బేతేలు అనుభవంలోకి వచ్చేయి. బేతేలు అనుభవం అనగా నాతో సహవాసం చేయటానికి సేవకురాలని సేవకురాలు గొప్ప కాదు, విశ్వాసాన్ని తక్కువ వారు కాదు, నాకు మీకు ఒకే హెచ్చరిక. బేతేలులో నివాసం చేసినంత కాలం నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పారండి. అక్కడ ఇచ్చిన వాగ్దానాలు, నాకు ఇచ్చిన వాగ్దానాలు చెప్తున్నా. అదే ఆదికాండ గ్రంథం 35వ అధ్యాయంలో ఉంటదన్నమాట. 35 అధ్యాయం 11వ వచ్చిన, మరియు దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టుదురు. నేను అబ్రహామునకు ఇస్సాకునకు ఇచ్చిన దేశము నీ తరువాత నీ సంతానానికి. గర్భవాసము అనగా ఆత్మీయ బిడ్డల్ని, బలమైన వారిని, రాజుల సైతం అధిపతులను సైతం రక్షించే సమయం రాబోతుంది. ఎప్పుడు అనగా నేను బేతేలులో నివాసము చేసినప్పుడు దేవుడు మాట్లాడారు. నాకు ఇచ్చిన వాగ్దానం మీకు ఇవ్వబోతున్నారు, మీరు కూడా ఫలించి అభివృద్ధి పొందుము. ఎప్పుడు ఫలించి అభివృద్ధి పొందుతామంటే యాకోబు వలె బేతేలులో నివాసం చేసినప్పుడు, యాకోబు వలె పడిపోయిన బలిపీఠాన్ని కట్టుకున్నప్పుడు. మనం ఎప్పుడైతే బలిపీఠాన్ని కట్టుకుంటామో అప్పుడు దేవుని అగ్ని భూమి మీదకి దిగి వస్తదండి. అప్పుడు దేవుని అగ్ని మన మీదకి దిగి వస్తదండి.
అంటే బలిపీఠం కట్టబడాలి. అభిషేకం దిగాలంటే బలిపీఠం కట్టబడాలి. దేవుని ప్రసన్నత దిగాలంటే బలిపీఠం కట్టబడాలి. దేవుని ప్రత్యక్షత కావాలంటే బలిపీఠం అయితే కట్టబడతాదో. నువ్వు గంటల తరబడి ప్రార్థన చేయకపోయినా ఆ సమస్య కొరకు, ఆ ఇబ్బంది కొరకు, ఆ కష్టం కొరకు, ఆ వ్యాధి కొరకు చేసే ఒక నిమిషము ప్రార్థనకే అగ్ని దేవుడు దిగి వచ్చి కార్యాలు చేస్తానంటున్నాడు. బలిపీఠం కట్టబడకపోతే అపవాది అయిన శత్రువు స్వాధీనం చేసుకుంటాడు మనల్ని, మన కుటుంబాన్ని స్వాధీనపరుచుకుంటాడు, మన బిడ్డల్ని స్వాధీనపరుచుకుంటాడు, పరిచర్యను కూడా స్వాధీనపరుచుకుంటాడని చెప్పాడు. నీకు కష్టాలు తీరాలన్నా, ఇబ్బందులు తొలగాలన్నా, ఇరుకుల నుంచి విడుదల పొందాలన్నా నీ అనుభవం ఎక్కడుండాలంటే మనుషుల దగ్గర కాదు, మనుషులతో సహవాసం చేసే దగ్గర కాదు, లోకస్తుల దగ్గర కాదు. నీ సహవాసం పరిశుద్ధులతో ఉండాలి, నీ సహవాసం దేవునితో ఉండాలి, నీ సహవాసం పరిశుద్ధుల సంఘముతో ఉండాలి, నీ సహవాసం అభిషేకం కలిగిన వారితో ఉంటే, ఏలియా అభిషేకించబడ్డాడు కాబట్టి ఎలీషా అభిషేకం లేకపోయినా కూడా వెళ్తుంటే ఎలీషాకి ఈ ఏలియాలో ఉన్న రెండు పళ్ళ అభిషేకం వచ్చేసిందంట. అభిషేకం కలిగిన సేవకులు కూడా ఉంటే ఆటోమేటిక్గా తెలియకుండా అభిషేకం చేత మనం నింపబడతాము. ఇప్పుడు మరలా దేవుడు ప్రేమించి మనతో మాట్లాడుతున్నా, పిల్లలారా మీకు వచ్చిన శోధనను చూసి దుఃఖం పడకుడి, మీకు వచ్చిన శ్రమను చూసి దుఃఖపడకుడి, మీకు వచ్చిన వ్యాధిని చూసి దుఃఖపడకుడి, మీకు వచ్చిన నిందను చూసి దుఃఖపడకుడి, మీకు వచ్చిన అవమానాలు చూసి దుఃఖపడకుడి. లేవండి, బేతేలులో నివాసం చేయండి. లేచి బేతేలులో నివాసం చేసిన మీరు పడిపోయిన మీ బలిపీఠాలు ఏం చేయాలి? ఒక్కొక్కటిగా కట్టుకోవాలి. అప్పుడు నేను మీకు ప్రత్యక్షమవుతాను, నేను మీతో మాట్లాడుతాను. యాకోబు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎలా ఆశీర్వదిస్తాను? నువ్వు ఫలించి అభివృద్ధి పొందుతావు. ఎలా ఆశీర్వదిస్తాను? జనము జనముల సమూహముగా నిన్ను చేస్తాను. ఎలా నిన్ను ఆశీర్వదిస్తాను? నీ గర్భవాసము నుండి రాజులను అధిపతులు పుట్టబోతున్నారు. ఎలా నిన్ను ఆశీర్వదిస్తాను? అబ్రహాము ఇస్సాకుకి ఇచ్చిన దేశాన్ని నీకు ఇస్తాను. ఎలా నిన్ను ఆశీర్వదిస్తాను? నీకే కాదు ఆ పరిచర్య, నీకే కాదు ఆశీర్వాదం, నీకే కాదు ఆ దీవెన, నీకే కాదు ఆ మేలు, నీకే కాదు ఆ కృప, నీకు ఇస్తున్న నీ సంతానానికి కూడా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాను. ఆ దేశాన్ని ఇవ్వబోతున్నాను, ఆ పరిచర్య ఇవ్వబోతున్నాను, ఆ ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాను. ఏవైతే పైన చెప్పాడో అవన్నీ నీతో పాటు ఆగవు, నీ తర్వాత నీ సంతానానికి రాబోతున్నాయని దేవుడు వాగ్దానం ఇస్తాడు. ఈ వాగ్దానాలు ఎవరి జీవితంలో నెరవేర్చబడతాయి? బేతేలులో నివాసము చేసేవారికి, బలిపీఠమును కట్టుకునే వారికి. మూడోది, దేవుడు బేతేలుకి వెళ్ళండి, బలిపీఠం కట్టమన్నారు. కానీ యాకోబు ఒక మంచి పని చేస్తాడండి.
తనను, తన ఇంటి వారును, తన పిల్లలను, తనతో ఉన్న వారందరినీ శుచిపరచు అంటే పరిశుద్ధపరచుకున్నాడు. ఏం చేసుకున్నాడమ్మా? అదే మీరు ఇంటికి వెళ్ళి చదవండి, ఆ 35 ఆదికాండం 35 అధ్యాయంలోనే చదవండి, 3వ వచనం 4వ వచనంలో ఉంటుంది. ఆయన అంట దేవుడు అని బేతేలులో నివాసం చేయి, బేతేలుకి వెళ్ళి బలిపీఠం కట్టు అనగానే యాకోబు అంటే ఇంటి వారందరితో, అయ్యా ఆయన మందిరం పరిశుద్ధమైన మందిరం, ఆయన మందిరం పవిత్రమైన మందిరం, ఆ మందిరంలో పెట్టడానికి అడుగు పెట్టని యోగ్యత మనకి లేదు. మనం అన్య దేవతలు అంటే యాకోబుకు తెలుసు రాహేలు చేసిన పని, ఆటోమేటిక్గా అప్పుడు తెలిసిపోయింది. లాబాను వచ్చేటానికి యాకోబుకు తెలియలేదంట, కానీ తర్వాత తెలిసిన తను ప్రేమించిన భార్యయే ఆ గృహ దేవతను తీసుకొచ్చిందని తెలుసు. కాబట్టి మన మధ్యనున్న, మీ మధ్యనున్న వస్తువులను అన్య దేవతలను తీసేయండి. అవి తీయకుండా దేవుని మందిరానికి వెళ్ళటానికి సరిపోవయ్యా. ఎందుకంటే ఆయన దహించు అగ్ని. యాకోబుతో దేవుడు చెప్పింది రెండే రెండు. యాకోబు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఎందుకయ్యా మూలను కూర్చుని ఏడుతున్నావు? నిన్ను పిలిచింది కష్టాల పాలు చేయటానికి కాదు, నిన్ను పిలిచింది శ్రమల పాలు చేయటానికి కాదు, నిన్ను పిలిచింది ఇబ్బందుల పాలు చేయటానికి కాదు, నిన్ను పిలిచింది ఆకలి బాధతో ఉంచడానికి కాదు, నిన్ను పిలిచింది ఆర్థికంగా పాలవటానికి కాదు, నిన్ను పిలిచింది వ్యాధితో ఉండటానికి కాదు, నిన్ను పిలిచింది ఆశీర్వదించడానికి పిలిచి. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు లేచి బేతేలులో నివాసం చేయి. లోకముతో, దేశాలతో, అన్యులతో కాదయ్యా నీ నివాసము, నీ సహవాసము, నాతో సహవాసం చేయి. రెండోది బలిపీఠాన్ని కట్టుకొని దేవుడు చెప్తే యాకోబులో ఉన్న అనుభవం ఏంటి? అయ్యా నీ మందిరానికి వచ్చే అర్హత నాకు నా కుటుంబానికి లేదు, కానీ నా కుటుంబం తన కుటుంబంతో, అయ్యా అమ్మా, భార్యలారా, పిల్లలారా, పనివారులారా, దేవుడు తన మందిరానికి వెళ్ళమని ఆహ్వానం ఇచ్చారు. ఆ మందిరానికి వెళ్తేనే కానీ మనకు సమస్యలు తీరవంట. బయలుదేరదాం, అయితే మిమ్మల్ని మీరు పరిశుద్ధ ఈ దినాన్ని పరిశుద్ధపరచుకుని వస్తున్నామండి. కోపంతో దేవుని మందిరానికి వచ్చేస్తాం, అసూయతో దేవుని మందిరానికి వచ్చేస్తాం, కక్షలతో దేవుని మందిరానికి వచ్చేస్తాం, ద్వేషంతో దేవుని మందిరానికి వచ్చేస్తాం. ఇష్టానుసారంగా దేవుని మందిరానికి వచ్చేసి ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఎలా ఆలకిస్తాడండి? జవాబు రావటం లేదు, జవాబు రావటం లేదు, జవాబు రావటం లేదు, జవాబు రావటం లేదు. మనం అడుగుతుంటే ఆయన అంటున్నాడు, జవాబు ఎందుకు వస్తుంది? నా మందిరాన్ని అపవిత్రపరిచేస్తున్నారు. యాకోబును ఆశీర్వదించడానికి, యాకోబుకు ప్రత్యక్షత ఇవ్వటానికి, యాకోబుతో మాట్లాడటానికి గల కారణం ఏంటో తెలుసా? యాకోబు తాను తన కుటుంబం పరిశుద్ధపరచబడి వచ్చారు కాబట్టే వెంటనే యాకోబును దర్శించి ఆశీర్వదించారు. కానీ నువ్వు వస్తుంది ఎలా వస్తుంది? నీ ప్రవర్తన చూసుకుంటాలా, నీ మాట చూసుకుంటాలా, నీ చూపు చూసుకుంటాలా, నీ నడవడిక చూసుకుంటా, నీ ఆలోచన చూసుకుంటా, నీ ఇష్టానుసారంగా నా పరిశుద్ధమైన మందిరంలోకి వచ్చి నువ్వు ఆరాధించిన, ప్రార్థించిన, స్తుతించిన నేను నీకు ప్రత్యక్షమవును, నేను నీతో మాట్లాడి నేను నిన్ను ఆశీర్వదించను. యాకోబులో నా అనుభవం నీకు నాకు ఉంటే దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను.
నిశ్చయముగా నేను నిన్ను విస్తరింప అభివృద్ధి పొంది ఫలిస్తావు. ఎలా ఫలిస్తావంటే, అబ్రహాము ఇస్సాకుని ఏ రీతిగా వాగ్దానం ఇచ్చి ఫలింపచేశాడు, అదే రీతిగా నిన్ను, నీ పిల్లల్ని, సంతాన్ని, పరిచయం, నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరకు. ఆమేన్.